ఎమ్మెల్యే ఆనందబాబు జన్మదినోత్సవం సందర్భంగా ఉచిత మెగా వైద్య శిబిరం. వేమూరు శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు నక్కా ఆనందబాబు గారి జన్మదిన వేడుకలు సెప్టెంబర్ పదవ తేదీ సందర్భంగా వేమూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు అమృతలూరు గ్రామంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో కాటూరి మెడికల్ కాలేజీ మరియు హాస్పిటల్ చిన్న కోడూరుపాడు సహకారంతో ఉచిత మల్టీ స్పెషాలిటీ వైద్య శిబిరం ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమంలో శ్రీ నక్కా ఆనందబాబు గారి కుమారుడు నక్కా ఆకాష్ పాల్గొని స్థానిక ప్రజలు ఈ వైద్య శిబిరం ద్వారా అందించబడుతున్న ఉచిత వైద్య సేవలను వినియోగించుకోవాలని కోరారు.
పొద్దున రా, ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు, ఐదు వందల ముప్పై రూపాయలు డబ్బులు తీసుకుని రా.